గత సంవత్సరం ఖరీఫ్ సీజన్లో 16 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగిందని, ఈ ఏడాది 30 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాలని ప్రణాళికలు సిద్ధం చేసినట్లు A.P.F.C.I. సలహా కమిటీ అధ్యక్షులు లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, పల్నాడు జిల్లాలో ఎఫ్సీఐ ఆధ్వర్యంలో నూతన గోదాముల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నామన్నారు. రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లోనూ గోదాములు నిర్మించేందుకు ఎఫ్సీఐ ముందుకొచ్చిందన్నారు. ప్రస్తుతం ఉన్న ఎఫ్సీఐ గోదాముల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు.
గోడౌన్స్ యూటిలైజేషన్కి సంబంధించి ఎఫ్సిఐకి రాష్ట్రంలో చాలా ఇప్పటికే ఉన్నాయి, ఇంకా కూడా కావాలని చెప్పి కోరటం జరిగింది. శ్రీకాకుళంలో అయితే కానీ, విజయనగరంలో అయితే కానీ, అలాగే పల్నాడులో అయితే కానీ చాలా చోట్ల ఎఫ్సిఐ కోరటం జరిగింది. మేము స్థలం ఇవ్వండి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, మేము గోడౌన్ కడతాము, గోడౌన్ కట్టి మాకు ఇంకా ఇప్పుడు ఇంత ప్రొక్యూర్ చేస్తా ఉన్నాం, అవన్నీ స్టోర్ చేయాలంటే మాకు అవసరం ఉందని చెప్పి దాన్ని కూడా మేము కోరాం. మీరు అఫీషియల్గా పంపించండి, ఏ ఏ జిల్లాలో మీకు ఎక్కడెక్కడ కావాలో పంపించండి, తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ గోడౌన్స్కి సంబంధించి ఏదైతే ల్యాండ్ కావాలో వాటిని మీకు ఇప్పించే కార్యక్రమం చేస్తామని చెప్పి వారికి ఈరోజు చెప్పడం జరిగింది. దాదాపుగా 45 మెగావాట్స్ దాకా మేము ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం ఉంది. మొత్తం అన్ని గోడౌన్స్ పైన కూడా ఆప్టిమల్గా మేము పెట్టగలిగితే కనుక, సోలార్ ప్యానల్స్ పెట్టగలిగితే అని చెప్పి ఈరోజు ఒక చూచాయిగా ఒక నెంబర్ ఇవ్వటం జరిగింది. అదే సరే, దాన్ని ముందుకు తీసుకువెళ్ళటం ఎలా, దాన్ని టెండర్ ప్రాసెస్లో తీసుకెళ్ళటం వల్ల, దాన్ని యూటిలైజేషన్ తీసుకురావటం ఎలా అనేది నెక్స్ట్ కార్యాచరణ. అయితే ఒకటైతే మాత్రం చెప్పడం జరిగింది, మేము మొత్తం మాకున్న గోడౌన్స్ మొత్తం దానిపైన కలిపి ఒక 40-45 మెగావాట్ల దాకా మేము పెట్టగలం సోలార్ ప్యానల్స్ అని చెప్పి చెప్పడం జరిగింది.